కోట గాంధీ విగ్రహం వద్ద కాంగ్రెస్ ధర్నా. రైతులు చైతన్యవంతులు కావాలి. కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ పిలుపు.
దుగరాజపట్నం ఆంధ్రుల హక్కు. ఏపీ విభజన చట్టంలో పోలవరం, దుగరాజపట్నం పోర్టు ప్రధాన అంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పోలవరం గురించి మాట్లాడుతున్నారే కానీ దుగరాజపట్నం గురించి నోరెత్తరు. దుగరాజపట్నం పోర్టు వల్ల పరిశ్రమలు వస్తాయి. వేల మందికి మంచి ఉద్యోగాలు వస్తాయి. రైతులు ఆర్థికంగా అభివృద్ధికి వస్తారు. దాదాపు ఒక లక్ష మంది రైతులు కోటీశ్వరులు అవుతారు. మూడు నాలుగు లక్షల మంది బలహీన వర్గాలు లక్షాధికారులు అవుతారు. సూళ్లూరుపేట, నాయుడుపేట, గూడూరు, కోట, వాకాడు, చిట్టిమూరు పట్టణాలుగా అభివృద్ధి చెందుతాయి. అందుకే కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ ఏపీ విభజన చట్టంలో చేర్పించడం జరిగింది. దీనివల్ల మన ప్రాంతం ఎంతో అభివృద్ధి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు తిట్టడం, చంద్రబాబు నాయుడు జగన్మోహన్ తిట్టడం, వీళ్ళిద్దరూ ప్రజల సంక్షేమం గురించి కానీ మన ప్రాంతం అభివృద్ధి గురించి కానీ ఆలోచించడం లేదని పేర్కొన్నారు.
వస్తుంది. కాబట్టి ప్రతి పాలిటీషియను ఈరోజు పోలవరం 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 అంటున్నాడు. ఇప్పటికే ముప్పై వేల కోట్ల రూపాయలు దానిపైన ఖర్చు పెట్టారు. అంత ఒక కనీసం ఒక లీటర్ నీళ్లు గోదావరిలో నుంచి తీసి బయట పంపించలేకపోతున్నారు. ఈరోజు దుగరాజ పట్టణాన్ని గురించి మన ప్రాంతంలో నాయకులు నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి లాంటి నాయకులు ఉండి కూడా ఆ సమయంలో వచ్చుంటే బాగుండేది. వాళ్ళు చచ్చిపోయిన తర్వాత ఈ ఆలోచన వచ్చింది. వచ్చిన ఆలోచన మంచి ఆలోచన. విభజన చట్టం అంటే పార్లమెంటు ఆమోద ముద్ర వేసింది, రాష్ట్రపతి ఆమోద ముద్ర వేశాడు. చంద్రబాబు నాయుడు దీనికి అడ్డం వేశాడు. చంద్రబాబు నాయుడు అడ్డం వేశాడు. ఎందుకు అడ్డం వేశాడు చంద్రబాబు నాయుడు అంటే ఆయనకు ఉన్నటువంటి బంధు ప్రీతి. కృష్ణపట్టణాన్ని ఒక ఆయన చిత్తా విశ్వేశ్వరరావు అని ఒక ఆయన ఓనర్ ఉండేవాడు. ఆయన ఈయన ఇద్దరు బంధువులు. ఆయన ఈయన ఇద్దరు బంధువులు. ఇద్దరు బంధు ప్రీతితో చంద్రబాబు నాయుడు జాబు రాశాడు నితిన్ గడ్కరీకి, కేంద్ర ప్రభుత్వానికి. రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన మొదటి పని ఆయన చేసింది ఏదంటే దుగరాజపట్నం వద్దు అని జాబు రాశాడు. దానివల్ల ఆగిపోయింది. లేదు, చంద్రబాబు నాయుడుకి వాళ్ళ తమ్ముడు చచ్చిపోతే నిన్న పోయి వచ్చాను నేను. చంద్రబాబు నాయుడుకి కోట నుంచి నేను తెలియజేస్తున్నా, మీరు చేసిందే పొరపాటు, ఆ పొరపాటును సరిదిద్దుకోండి. వెంటనే దుగరాజపట్నం అదొక చట్టం, చట్టాన్ని నువ్వు మరి కాదని నువ్వు చేస్తే దీనివల్ల నీకు నష్టం వస్తుంది చంద్రబాబు నాయుడు. మన ఇద్దరం యాభై సంవత్సరాలుగా తెలిసిన వాళ్ళం, బాగా నువ్వు విద్యార్థిగా నేను విద్యార్థిగా తెలిసిన వాళ్ళం. ఈ పనికి రావాలి, దుగరాజపట్నం పనులు వెంటనే ప్రారంభం కావాలి. ఒకే ఒక అడ్డంకి ఏంటంటే చంద్రబాబు నాయుడు ఒక్కడే అడ్డం. ఆయన ఒక్క మాట చెప్తే దుగరాజపట్నం ప్రారంభం అవుతుంది. దీనివల్ల లాభం ఏంటి?
ఈ ప్రాంతంలో దాదాపుగా యాభై వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగం అంటే ఏంది? ప్రతి ఒక్కరు ఉద్యోగం వచ్చిన ప్రతి ఒక్కరికి యాభై వేల నుంచి లక్ష రూపాయల జీతం వస్తుంది నెలకి. ప్రభుత్వ ఉద్యోగాలు యాభై వేల ఉద్యోగాలు వస్తాయి. యాభై వేల మందికి ఈ ప్రాంతంలో ఉద్యోగాలు వస్తే ఎంత లాభం ఇది? తెలంగాణలో రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు, నేను నేను వచ్చిన మొదలుకొని ఈ సంవత్సరంలో యాభై వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చానని చెప్తాడు. నేను మనం ఇక్కడ ఏంటంటే యాభై వేలు కాదు, యాభై వేల ఉద్యోగాలు గూడూరు నియోజకవర్గంలోనే ఇచ్చుకోవచ్చు, గూడూరు నియోజకవర్గంలోనే ఇచ్చుకోవచ్చు. కాబట్టి దుగరాజపట్నం వల్ల నిరుద్యోగులే కాదు, వందల పరిశ్రమలు వస్తాయి. మద్రాసులో పరిశ్రమలు వచ్చాయి కేవలం పోర్టు వల్ల. విశాఖపట్నంలో వచ్చాయి పరిశ్రమలు అక్కడ పోర్టు వల్ల. మరి ఈ పోర్టును మనం ఎలాగైనా సాధించుకోవాలి. రైతులకి ఏంది లాభం? ఒక లక్ష మంది రైతులు కోటీశ్వరులు అవుతారు. ఈ రోజు ఉన్నటువంటి భూమి పది లక్షలు అయితే, ఐదు లక్షలు అయితే కోటి కానీ ఐదు కోట్లు కానీ అవుతాయి, వాళ్ళు డబ్బు వస్తుంది. ఇప్పుడు బలహీన వర్గాలు దాదాపుగా ఈ ప్రాంతంలో ఎక్కువ మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు. వాళ్ళ ఇళ్ల స్థలమే నాలుగు లక్షలు ఐదు లక్షలు వస్తుంది పోర్టు వస్తే. ఇవన్నీ దూరపు చూపుతో తీసుకురావడం జరిగింది. నేనే తీసుకొని వచ్చాను దుగరాజపట్నాన్ని. చాలా మంది వద్దు వద్దు అని జాబు రాస్తే కూడా కాదని మన్మోహన్ సింగ్ గారు, కాంగ్రెస్ పార్టీ దీనికి ఆమోద ముద్ర వేయడం జరిగింది. ఇది సరైన సమయం సాధించుకునేదానికి. ఎందుకనంటే ఇది ఇది మంచి సమయం. చంద్రబాబు నాయుడు కూడా దీన్ని కాదనలేడు. కాదంటే అతను నష్టం వస్తుంది. చంద్రబాబు నాయుడు ఈ రోజు చేస్తున్న పని ఏంటంటే అమరావతి అంటాడు, అమరావతిలో రాజధాని కట్టాలంటాడు, కృష్ణా నదిలో ఆయన రాజధాని కట్టాలంటాడు. పోలవరం మరి ఈ దుగరాజపట్టణాన్ని గురించి ఆయన ఇప్పటిదాకా నోరు తెరవాల. చట్టంలో ఉంది, నోరు నోరే తెరవటం లేదు. ఎందుకనంటే ఇక్కడ ప్రైవేటు భూములు లేవు, ఆయన ఎవరు సొంత భూములు, అన్ని ప్రభుత్వ భూములు ఉన్నాయి. అందువల్ల ఎవరు నోరు తెరవటం లేదు ఈరోజు. నాకు తెలుసు సమస్య. మరి ఎలాగైనా కూడా ఈ దుగరాజ పట్టణ ఓడరేవును మనం సాధించుకున్నాం, సాధించి తీరుతాం. ఇది చట్టం, చట్టానికి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు కాదు కదా, రాష్ట్రపతి కాదు కదా, ప్రధానమంత్రి కూడా ఏమీ చేయలేరు. దీన్ని సాధించుకునేదానికి ఒకటి కావాలి, చైతన్యం కావాలి. దుగరాజపట్నం అంటే నేను బంకు బంకు పోయి అయితే జగరాజపట్నం కావాలంటున్నారు, కానీ బంకుల్లో కూర్చొని ఇళ్లల్లో కూర్చుంటే ఇది రాదు. లడ్డు ముద్ద కావాలంటే లడ్డు ముద్ద వచ్చి నోట్లో ఎవరు పెట్టరు, లడ్డు ముద్ద మనం తయారు చేసుకోవాలి. దీనిలో కొంత చైతన్యం అవసరం, రైతుల్లో చైతన్యం అవసరం, నిరుద్యోగుల్లో చైతన్యం అవసరం, యువకుల్లో చైతన్యం అవసరం. ఈ చైతన్యంతోనే ఏదైనా సాధించుకోగలం. అమరావతి పైన ఉన్నంత ప్రేమ దుగరాజపట్నం పైన చంద్రబాబు నాయుడికి లేనే లేదు. మరి ఆ క్రితంలో ఉన్న రాజశేఖర రెడ్డి కొడుకు కూడా ఆయనకి ప్రేమ లేదు ఈ ప్రాంతం పైన.
మరి ఈరోజు రాజకీయాలు ఎట్టున్నాయంటే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు తిడితే, చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని తిట్టడం. ఈ తిట్లు తప్పించి అభివృద్ధిని గురించి, మన ప్రాంతాన్ని గురించి ఎవరు ఒక్కరు నోరెత్తటం లేదు. ఎమ్మెల్యేలు ఎత్తటం లేదు, ఎంపీలు ఎత్తటం లేదు, మంత్రులు ఎత్తటం లేదు. ఊరికే జగన్మోహన్ రెడ్డి మంచోడు కాదని ఈయన అంటాడు. ఆ జగన్మోహన్ రెడ్డి ఏమంటా అంటే చంద్రబాబు నాయుడు మంచోడు కాదు. వీళ్ళిద్దరు మాటలు తప్పించి ప్రయోజనం లేనటువంటి పనులు తప్ప ఏమీ లేనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనం దుగరాజ పట్టణాన్ని మనం సాధించుకున్నాం, సాధించి తీరుతాం. ప్రతి ఇంటికి వచ్చి మేము కరపత్రాన్ని ఇచ్చి ప్రజలను చైతన్యవంతులు చేసేదానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా చైతన్యవంతులను చేసి దీన్ని సాధిస్తాం. ప్రతి ఇంటిలో ఉన్న నిరుద్యోగికి ఉద్యోగం ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తూ.
Please like, share, subscribe JANABHERI NEWS.